టెన్నిస్ స్టార్ Sania Mirza వైవాహిక జీవితం విషాదాంతంగా ముగిసిన సంగతి అందరికీ తెలిసిందే. Sania Mirza తన పదిహేనేళ్ల దాంపత్య జీవితానికి గుడ్ బై చెప్పిందే. భర్త షోయబ్ మాలిక్ మరో పెళ్లి చేసుకోవడంతో అతనితో Sania Mirza బంధం తెగిపోయినట్లయిందే. షోయబ్ మాలిక్ పాకిస్తాన్కు చెందిన హీరోయిన్ సనా జావేద్ని వివాహం చేసుకున్నాడు. సనా జావేద్తో షోయబ్ మాలిక్ ఎఫైర్ పెట్టుకున్నాడని, ఆ కారణంగానే సానియా మీర్జాతో అతను దూరంగా ఉంటున్నాడనే వార్తలు Social Media లో వైరల్ అయ్యాయి. ఆ వార్తలను నిజం చేస్తూ సనా జావేద్ను షోయబ్ పెళ్లాడాడు. ఇదిలా ఉంటే Sania Mirza కూడా మరో పెళ్లి చేసుకోవడానికి రెడీ అవుతుందంటూ వార్తలొస్తున్నాయి. Team India star cricketer Mohammad Shami, Sania Mirza ఇద్దరు పెళ్లి చేసుకోవడానికి రెడీ అవుతున్నారంటూ రూమర్స్ వైరల్ అవుతున్నాయి. తాజాగా దీనిపై షమి స్పందించారు. ఈ పుకార్లకు షమి ఫుల్ స్టాప్ పెట్టేశాడు. అలాంటిదేం లేదని, అవన్నీ జస్ట్ రూమర్స్ అంటూ కొట్టిపారేశాడు. తన జీవితం ప్రస్తుతం చాలా ప్రశాంతంగా ఉందని, ఎవరో ఒక వ్యక్తి మన జీవితంలోకి వచ్చి వెళ్ళినంత మాత్రాన అంతా సర్వనాశనం కాదని, తనతో తన కూతురు, తల్లి, కుటుంబం అంతా ఉన్నారని షమి పేర్కొన్నాడు. షమి తన భార్య హసిన్ జహాన్తో విడిపోయిన విషయం తెలిసిందే. షమిపై ఆమె ఎన్నో ఆరోపణలు చేసి విడాకులు తీసుకుందే. ఆ తర్వాత షమి ఒంటరిగానే ఉంటున్నాడు. ఇక షమి కెరీర్ విషయానికి వస్తే అతడు ప్రస్తుతం గాయం నుంచి కోలుకుంటున్నాడు. వన్డే వరల్డ్ కప్ రెండు వేల ఇరవై మూడులో అద్భుతమైన ప్రదర్శన తర్వాత గాయంతో జట్టుకు దూరమయ్యాడు. ఇప్పుడిప్పుడే పూర్తిగా కోలుకొని ఫిట్నెస్ సాధిస్తున్నాడు. త్వరలో టీమిండియా ఆడబోయే టెస్టు సిరీస్లతో షమి కంబ్యాక్ ఇచ్చే అవకాశం ఉంది.